Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
హరి హరి భారత మాత నీ భజనలు చేసేదము దేవి భారత మాత, నీ భజనలు చేసేదము దేవి భారత మాత,
రెండే నోడు కూడా. నీ భజనలు చేసేదము దేవి భారత మాత, నీ భజనలు చేసేదము దేవి భారత మాత,
నీ భజనలు చేసేదము దేవి భారత మాత, నీ భజనలు చేసేదము దేవి భారత మాత.
నీ భజనలు చేసేదము దేవి భారత మాత, నీ భజనలు చేసేదము దేవి భారత మాత,
భారత మాత నువ్వే బ్రహ్మ రాణివి నువ్వే,
భారత మాతవు నీవే బ్రహ్మారాణివి నీవే.
ఏ కోరికతోని నీ నామము కొని కోరికలిడవు భారత మాత, నీ భజనలు చేసేదము దేవి భారత మాత. ఈ Mandhatha katha 5వ భాగం ప్రారంభము. మా గ్రామం అనగా లోనివెల్లి గ్రామము, ఆ sirpur మండల్, జిల్లా ఆసిఫాబాద్ కొమరం జిల్లా. మా కళాకారుల పేరు అనగానే గంపల రాజయ్య, గంపల తిరుపతి, గంపల కిషోర్, చేర్ల కుమారు. 5వ భాగం ప్రారంభం.
హరి హరి దేవియున్నది చూడు, మాయ ఉన్నది చూడు,
దేవి ఉన్నది చూడు, మాయ ఉన్నది చూడు,
ఆది జగతేమో కదా అమ్మవారేమో కదా.
ఆ దిశవతేమోయదమ్మ
అటువంటి ముత్యమంత బండేసి అటువంటి కన్నా పాండవు లోపల కొట్టినాదు. అడుగున పులుసన్నా లేదు, అంటుకోని సిదరన్నా లేదు. అడుగున పులుసు లేకపోయి అంటుకోని సిదర లేకపోయే.
ఆం
అటువంటి రకరాజు మందాత ఏం చేసినాడు?
ఆం
మాకు అటువంటి కూర కూడా వనగకాకపోయినా అని చెప్పి తన భార్య పిల్లల పట్టుకొని కారణవాడు ఏడు వెళ్ళిపోతున్నారు.
ఆం ఆం అవునవును.
ఏం గ్రామం ఉన్నది? ఈ మాయపురి పట్నాము కదా.
అలా మాయపురి పట్నము కదా,
ఈ మాయపురి పట్నాము ఇక చేరవచ్చిరి, ఇక చేరవచ్చిరి.
మాయపురి పట్నము ఐగ సేరవసి ఐగ సేరవసి.
మాయపురి పట్నాన్ని ఏడు చేరవచ్చినాడు.
ఆ
ఆకలి చేత వటవుడు వంగోలిస్తున్నారు.
ఆ
ఇక ఏమన్నా కొందమంటే వటవంటి చిన్న కొత్త లేకపోయి పెద్ద కొత్త లేకపోయి నా మట్టల మంగళ సూత్రం అటువంటి గురువు పెట్టి అటువంటి షావుకారింటికి పోయి అరసోడో పిరుసుడు నూకలు తెచ్చి ఎలవగాసిపోతానని చెప్పి బామ జీవలంగిదేవటువంటి వాయికారి కోవడి షావుకారి ఇంటికి వచ్చినది.
అవును. ఆ ఆ ఆ ఆ
అయ్యా షావుకారి, ఈ మట్టల మంగళ సూత్రం తీసుకొని నాకు అరసోడో పిరుసుడు అటువంటి వాయికారి నూకలియ్యి నా కొడుకులకు నా భర్త కట్టబండి వాయిక ఎలవగాసిపోతానని చెప్పినది.
అవును.
అమ్మవారి కండ్ల చూసినది.
ఆ
ఓ షావుకారి, నీ భార్య చనిపోయి అటువంటి వాయిక 11 ఏళ్ళు అవుతున్నది.
అవును.
ఈమెను విక్కని ఉంచమని చెప్పంగానే యువలంగి దేవిని దేవో కోమటి షావుకారి తండ్రి,
ఆ దేవి ఆ
కోమటి షావుకారి అటువంటి లోకిల అటువంటి పైకి వేలంగిదే ఉండిపోయినది.
ఆ
అటువంటి ఇద్దరు కొడుకుల రగరాజు మందాత పట్టుకొని అటువంటి ఎట్ల పోతున్నాడు మాయపురి పట్టణం నుంచి నాయన.
ఆ ఆ ఆ
ఇక కరండ వడవీర కదా, ఇక ఈ రాజు ఎల్లేను చూడు.
కరండ ఈ రాజు ఎల్లేన చూడు
ఇక దండివాడు మందాత దాయిగల్ల మందాత దాయిగల్ల మందాత.
దండివాడు మందాత దయగల్ల మందాత దయగల్ల మందాత.
కారండ వడివి దాటి వారు కట్టబడి గంగా నది వస్తున్నది.
ఆ
గంగా నదికి పోయి ఏమంటున్నాడు, కొడక పెద్దోడా నువ్వు ఇక్కడనే ఉండు, నేను అవతలొడ్డుకు తమ్ముని నుంచి వస్తా,
ఆ ఆ ఆ
నేను ఉండనాయిన అటువంటి తమ్ముని నువ్వు అటే పోతలేమో.
ఆ కొడుకులారా మీ ఇక్కడ ఉండాలని చెప్పినాడు. హెగరాజు మందాత ఎట్లా ఉన్నాడు? పెద్ద కొడుకు నేను భుజం మీద ఎక్కించుకున్నాడు. గంగ లోపల గాదా రాజు ఎల్లేనే, ఆ గంగ లోపల గాదా దొర ఎల్లేనే, ఆ గంగ లోపల గాదా.
రాజు ఎల్లేను ఆ గంగ లోపలగాల, దొర ఎల్లేను ఆ గంగ లోపలగాల.
రగరాజు మందాత గంగ లోపల ఎట్లా పోతున్నాడు? ఏనాడు గంగ దాటుతున్నాడు? ఆ గంగ దాటాన్ని పెద్దవని అక్కడ కూర్చుని పెట్టినాడు. నేను తమ్ముని తీసుకొస్తాను చెప్పి మర గంగ లోపల ఏనాడు వస్తున్నాడు. రాంగ్ ఎవర కళ్ళ చూసినారు. అగో ఈ దేవి చూసే చూడు, చూడు ఏ మాయ చూసే చూడు, ఇది ఆ కళ్ళ సగతేమో లోకల్ల మాతేమో లోకల్ల మాతేమో.
ఈ దేవి చూసేను చూడు, ఈ మాయ చూసేను చూడు. ఇక కళ్ళ జగతేమో లోకల్ల బాతేమో లోకల్ల బాతేమో.
రాజు మాందాతని ఆదిశక్తి అమర కళ్ళ చూసినాది. ఏ గంగదేవి ఆ రోజున ఉయ్యాలు గంగనే ముక్కుజోలి మూడు కోసి మూడు గంగనీళ్ళు తాగిపిస్తానన్నావు, ఈ రోజు ఏం చేస్తున్నావు? రా
అప్పుడు గంగదేవి ఏమి చేసినది? ఇక ఈ అటువంటి వైక మోకాల వంటి ఉతకం పోయి నడుముల మంట ఉతకం పేరినది.
అవునవును.
ఆ నడుము గల్ల వైక ఉతకం వచ్చి ఆ భుజాల మీదకి వెళ్ళబట్ట ఉతకం పారుతున్నది.
ఆ ఆ
అంగిట్ల నీళ్ళు పడుతున్నాయి.
ఆ
7 ముళ్ళ మంద 3 ముళ్ళ వటవంటి వేగ ఛాతి గల్లవాడు 7 ముళ్ళ వటవంటి వేగ ఏను దునికినాడు.
ఆ ఆ
ఆ ఎత్తెర్లు పట్టుకొని పట్టుకుడు గంగదేవి కూడా నీళ్లు పెంచినాది.
అవునవును.
గంగ లోపల కింద పడ్డాడు రగరాజు మందాత.
ఆ
ఛాతి మీద కూర్చొని గంగదేవి కుడి మీసం కుడి వస్తలు పట్టుకున్నది, ఎడమ మీసం ఎడమ వస్తం పట్టుకొని ఏమరసిని మడుక్కు అటువంటి ఏనడు పట్టు చేరవచ్చినారు.
ఆ ఆ ఆ ఆ
మధ్యర్లల్లా రాజు మాందాతనేమో చిక్క పెడుతున్నదయ్యా.
ఆ
మధ్యర్ల అటువంటి చిక్కబెట్టినది, కుడి మీసము కుడి ఎరుగు కట్టినది, ఎడమ మీసం ఎడమ ఎరుగు కట్టినది, కుడి కాలు కుడి ఎరుగు, ఎడమ కాలు ఎడమ ఎరుగు కట్టినది, రెండు వస్తాలు కట్టినది.
అవునవును. అవునవును. ఆ ఆ ఆ
ఓరి ఓరి మందాత రాజా, ఓరి మందాత రాజా, నన్ను సత్యాన మొక్కుమంటే మొక్కుతలేవు, ఇక నన్న తలవవురా నీవు
ఆ దేవకి.
గరుడ మందాత రాజా.
ఆ
ఏమే అటువంటి నన్ను పట్టినవా, నా బొందులకెళ్ళి గర్రు అంటే ప్రాణమైనప్పటికని కానీ నీ తాతకు మొక్కను నేను, నీ తండ్రికి తలవర నేను,
ఆ ఆ నువ్వు తాతకు మొక్కను నేను, తండ్రికి తలవను నేను,
ఈ రాజు బలికేను ఏమి, ఈ దొర బలికేను ఏమి,
ఈ రాజు వలకేను ఏమి, ఈ దొర వలకేను ఏమి.
ఇంకా నీ యొక్క అటువంటి బలం పోలేదని చెప్పి, నీ మస్తి కౌరం పోలేదని చెప్పి ఎండ్రికాయలకు, జిమ్మలకు, మొసళ్ళకు అటువంటి వారి యొక్క ఏనాడు అటువంటి బుద్ధిజ్ఞానం చెప్పినాదు.
అవునవును.
మాందాతరాజు అటువంటి గంగ లోపల యొక్క మధ్యర్లలో చిక్కుపడి ఉన్నాడు.
ఆహా.
ఒక్క లోగుంటల అటువంటి వారి కొద్దిగా అంత జీవనము అటువంటి మాంసం పదమాసం ఉంచుని కడవదంతా కండలు కండలు ఒలుచుక తిన్నానని చెప్పినాది.
అవునవును.
ఏడు మదమాసం అటువంటి ఒలుచుక తింటున్నాయో మొసళ్ళు జినికలు అటువంటి వారి యొక్క నాయన
ఆ ఆ
చేపల వరంగానే అటువంటి వాయిక ఒలుచుక తింటున్నాయి.
ఆ
గాలికి బొక్కాలు దేవో గలగల మోగేను చూడు.
దేవకి. ఆ
మొసళ్ళు జిమ్మలు జగయంతులు ఏడు ఒలుచుక తిన్నాయో కాలికి బొక్కలు గలగల మోగుతున్నాయి.
ఆ ఆ ఆ
ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగానే ఇక బాలలేంబడని పడతానని చెప్పి అమ్మవారు వాది బలశక్తి ఏం చేసినది, షావుకారి ఇంటికి వచ్చినది.
అవునవును. ఆ అవునవును.
షావుకారి ఎన్ని రోజులు ఇట్లుంటావు, ఆ కాశీయాత్రలు పోయి అది గంగనది లోపల ఒక నోములు నోముతుంది, నీకు భార్య చేస్తుంది, నాకు ఇంత పుణ్యం అవుతుంది.
ఆహా. ఆ ఆ అవును. ఆ
అప్పుడు అటువంటి వారికన్నా రగరాజు మందాత గంగ లోపల ఏడు చిక్కిపడి ఉన్నాడు.
ఆ ఆ
అమ్మవారు అటువంటి వారికన్నా షావుకారిని పట్టుకొని ఇవలంగి దేవుని పట్టుకొని గంగ బేటికి కదా దేవి ఎల్లేరు చూడు.
ఆ ఆ ఓ గంగ బేటికి దేవి ఎల్లేన చూడు,
ఆది జగతేమో కదా అమ్మవారేమో కదా.
ఆది సగతేమో యాదవమ్మ వారేమో యాదవ.
యువతలుడుకున్న కొడుకు గ్యార్ క్యారమని ఏడుతున్నాడు.
అవునవును.
కొడకా షావుకారి అగజూడు అటువంటి ఎవరికో చాలా పొరగాను పుట్టిండు, ఒర్రెలలా వంకలలా గంగలలా గోదావరిలో వేసుకుంటూ పోతున్నారు.
ఆహా. ఆహా. అవునవును.
నీకు కొడుకు లేరు బిడ్డలేరు కొడుక, ఈయన తెచ్చివాడు సత్తుపిల్ల పెట్టి అటువంటి యొక్క నువ్వు సాదుకో, రెండేట్లు కత్తాడు.
ఆహా. ఆహా. సరే.
అప్పుడు అటువంటి యొక్క ఏడు మటు కట్టేసిన కొడుకుని తీసుకొచ్చినారు.
ఆ
ఏనాడు సత్తు బెల్లం కలిపి తాగిపించినాడు.
ఆ
అవతలొడ్డుకు గద బగ్గి గదిలేరు చూడు.
ఓ అవతల పక్కి ఎల్లేన చూడు.
అవతడుకు చిన్న కొడుకు అయ్యో దుఃఖపడుతున్నాడు. అయ్యో కొడుకు, ఈ కొడుకు ఈ కొడుకే, ఈ కొడుకును చదువుకో చెరొక్కెద్దుగా అత్తలు.
అవును. అవునవును.
అప్పుడు ఆ కొడుకుని ఇటుసుక వచ్చినారు, సత్తు బెల్లం ఇచ్చినారు.
ఆ ఆ
అప్పుడు అమ్మవారు ఏమంటున్నది, కొడుక ఇక్కడనే నలుగురు గుడి కదా, ఈ తాన జపం చేసుకొని పూజలు పుపాలు చేసుకొని మీరు ఈ లోగిలలో పోయి చల్ల బతుకుని అని చెప్పిండ్రు.
ఆహా ఆహా ఆ అవునవును.
అప్పుడు ఆ యొక్క షావుకారి ఏమంటున్నాడు, అమ్మా నేను నోము నోముకో, నేను అటువంటి వారికైనా గంగాస్థానం పోయేస్తాను అన్నాడు.
ఆ ఆహా ఆ
అటువంటి గంగాస్థానానికి ఏమైనా వెళ్ళి వచ్చినారు.
ఆ
అటువంటి వారికి చిన్నవాడు ఏమంటున్నాడు, నిద్ర వస్తుంది అన్నా, శాస్త్రము చెప్పవురా నాకు,
ఆ ఆ
శాస్త్రం చెప్పమనగానే అటువంటి వారికి పెద్దోడు ఏమంటున్నాడు, మన శాస్త్రాల బతుకున్న తమ్మి నేనేం శాస్త్రం చెప్పాలి, మనది ఉండేటి అయోధ్య నగరం అట, మన తాత అటువంటి ఏమని శమారాజు, మన తాత అటువంటి వెగశభగంది, అలా గర్భాన జన్మించిన వాడు మన నాయన మాందతరాజు, ఇవటో దయ్యము భూతము మన పట్టినది, పిల్లకు తల్లి బాబు తన తల్లికి పిల్ల బాబుతున్నది, మనకు లేనటువంటి కష్టం పెడుతున్నది.
ఆ ఆ ఆ ఆ అవునవును. ఆ అవునవును. ఆ అవునవును. ఆ
అటువంటి వైక ఇద్దరు కొడుకులు అటువంటి అనుకోగానే ఇవలంగి దేవిగా శవునందు ఎన్నది చూడు,
ఓ యువలంగి దేవి గార శివనందు విన్నది చూడు.
దేవి ఇవలంగి దేవి మాయా ఇవలంగి దేవి,
దేవి యువలంగి దేవి మాయా యువలంగి దేవి.
నా కన్న కొడుకులు ఉన్నారు, నా కన్న కొడుకు నాకెట్టగలవాలని చెప్పి బంగారు జోక తీసి దాచుకున్నది.
ఆ ఆ ఆహా
ఆ ఏనాడు దాచుకున్నదో ఇది ఆ షావుకారి వనంగా అంటప్రాకలు చేసుకుని అక్కడ జోకల కాడికి వచ్చిండు.
ఆహా
1 2 3 4 5 6 7 8 9 10 11 12 జోకలేదు.
అవునవును.
అటువంటి ఇవలంగిదేవి అడిగితే ఇవలంగిదేవి చెప్తలేదు, ఇద్దరు కొడుకులు అయితే కొడుకులు చెప్పలేడు.
ఆ ఆ
అప్పుడు వచ్చిన పెద్దవాయిగా ఉండేటుంటే నాకు తెలియజెప్పు.
అవునవును.
తలితే మొలితింది దేవి
దేవకి.
నీ బంగారు బొమ్మ.
ఆ ఆహా
అమ్మా యువలంగిదేవి, నీ దగ్గర ఉన్న బంగారు జోకి అని చెప్పినది.
అవునవును.
నా కన్న కొడుకులు అయితే నేను జోకిస్తా, లేకుంటే లేదు.
ఆ
అప్పుడు కన్న కొడుకున్న వాడికి దగ్గర పట్టుకున్నది.
ఆ
షావుకారి జోక ఏనని పిల్లి ఇచ్చినాదో అటువంటి వాడికి యువలంగిదేవి ఇద్దరు కొడుకుల పట్టుకొని గంగ ఏనని దాటినాడు.
ఆ ఆ ఆ ఆ
ఇక ఈ తీరు పట్నాము కదా, ఇక 20 ఆ మాట మేమి, దశ 12 ఆ మాట అయోధ్య నగరాము, అయోధ్య నగరాము.
కదా ఈ తీరు పట్నము కదా. అరే రే 20 మాట ఏమి 12 మాట అయ్యో జనరాము అయ్యో జనగరము.
అయోధ్య నగరం అని ఇప్పుడు చెప్పేడుతుంటే ఇప్పుడే మన రాజ్యం అనుకోటువంటి ఇద్దరు కొడుకులు ఉరుకుతూ పోయి రాజ్యం మీద వెళ్తున్నారు.
ఆ. అవునవును.
నా భర్త ఏమో గంగల, నేను రాజ్యం ఎలా అన్నా.
ఆ.
అటువంటి వైక ఇద్దరు కొడుకులు పట్టుకొని ఊరు గడపడ గుడి చేసుకొని గుడి లోపల ఏనాడు తల్లి ఉన్నాదో, కొడుకులారా కట్టెలు పట్టవండి తెచ్చి అడిగిపోయి కట్టెలు అమ్ముకొని వైపు బతుకుదాం.
ఆ. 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 అవును. ఆ.
అప్పుడు ఇద్దరు కొడుకులు నాయన చెరొక్క పట్టవండి గొడ్డలు అందుకొని మన్నకోయల గొడ్డలు పట్టుకొని అడవి మార్గంపుగా బాలాలు ఎల్లి చూడు,
ఆ. ఆ. అడవి మార్గముగా బాలాలు ఎల్లి చూడు.
ఏ రాజా బాలాలు కదా దొర బాలాలు కదా.
రాజ బాలాలు కదా దొర బాలాలు కదా.
ఇద్దరు కొడుకుల బొంగ అమ్మవారి కళ్ళ చూసి ఏమంటున్నది, ఏకిదే సంశయం పోతే సంశయం దొరకదని చెప్పి పొల్లల్ల బండారు వనంత వేగం పంచారు గురుమంత్రం చదివి ఆ బాల పోయే తోవల బలి ఏమైనా చూసి కొట్టిందో ఒక్క తోవని రెండు తోవలు చేసినది.
ఆ. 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 అవునవును.
తమ్మి నువ్వు ఈ తోవ పోతావా ఆ తోవ పోతావా?
ఆ. నేను కుడితో పడుకుపోతున్నాను.
కుడితోవేమో తమ్ముడు పోతాండు, ఎడమదారేమో అన్నయ్య పోతాండు.
ఆ. ఆ.
అన్నయ్య పోయేకయ్యి ఒక్క కట్టె లేదు, పుల్ల లేదు, ఏమి ఆకు ఆ పొరుసు ఏది లేదు, సన్నపు రేసుగా దుబ్బ కొట్టాడుతుంది.
ఆ. అవునవును.
ఈ చిన్నోడు పోయేకయ్యి అమ్మవారు ఏమి చేస్తున్నది? ఇసముట్టి మనమేమో దేవి వనము చేసింది తల్లి.
ఆ.
ఇసముట్టి పనులు అనగానే తురికి పనులు తినబడి ఉన్నాయి.
ఆ.
ఈ అటువంటి వైకమైన ఆయన ముచ్చికింద మహారాజు తమ్ముడు ఏం చేసినాడు?
ఆ.
ఈ తురికి పండ్లను కోని వైక పండ్ల గెలురుకు తెచ్చినాడు.
ఆ.
5 పొలములు ఏరని చేత పట్టినాడు.
ఆ.
ఇక తింటున్న సంచానికి ఇసముట్టి పండ్లు ఉన్నాయి.
ఆ.
నేను ఎంత మోసం చేసుకుంటే ఈ పండ్ల మనమగించిన ప్రాణం పోవునేమో.
అవునవును. ఆ.
మీద పోతే ఆ వనం మీదకి వెళ్ళిపోతేనేమో పక్షి చస్తాదట, కిందికి వెళ్ళిపోతే నాకు సర్పం చస్తాదట.
అవును. ఆ.
మరి నేను చావకపోతే దీనికి కారణం ఏమిటి కావచ్చని చెప్పి ఎన్ని రోజులు మేము వనవాసం పేకిత్తి నా పట్టిన దయ్యమో భూతమో దాన్ని ఏడుకుంటా మరి ఏం చేస్తుందో.
ఆ. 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 అవునవును.
అప్పుడు 5 పొలములు చేత పట్టినాడు.
ఆ.
నా అజ్ఞాన్ని పట్టవండి వైక బాలను పట్టినావు, మా నాయన పట్టవండి నాకు గలవాలి, మా తల్లి నాకు గలవాలి, మా అయోధ్య పట్నం మాకు రావాలి, మా కుడి భుజాన సైకరం ఉండేటుంటే 7 రోజులు కాదా పూజలు చేసేదా మేము.
అవునవును. ఆ. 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 ఓ 7 రోజులు కాద పూజలు చేసేద మేము.
ఈ రాజబాలుడు కదా దేవావలికేరు చూడు.
ఓ రాజబాలుడు దేవావలికేనసుడు.
7 రోజులు నీ పూజ చేసి
ఆ.
నిన్ను ఏలుకుంటానని మొక్కినాడు.
ఆ.
ఈ ఇసము పళ్ళు మా యొక్క పదార్థం కావాలని చెప్పి అమ్మవారు సెలవు దండం పెట్టి ఆ ఇసముట్టు పండ్లు ఈయన వనమగించినాడు.
ఆహా. ఆ. ఆ.
ఇసముట్టు పండ్లు నాయన అమృతమైతున్నదయ్యా ఓ రఘురామచంద్ర.
ఆ. ఆ.
కొడుకులారా, ఇంత మంకున్నావు నువ్వు చిన్నవాడవు, నా యాదీశం పట్టుకొని నేను వచ్చిన కొడుకా, నీ భోజనాలు గీసిన నీ సొమ్ము సంబంధం ఉందో లేదు చూసుకో.
ఆహా, అవును, అవునవును, నాకు వచ్చినాయి.
అప్పుడు అటువంటి వైక కొంచెం పన్ను పట్టుకొని ఇసముటి పండ్లు పట్టుకొని అన్నయ్య బేటీకేమో తమ్ముడు ఎల్లేరు చూడు.
అన్నయ్య బేటీకేమో తమ్ముడు ఎల్లేన చూడు.
అన్నయ్య అటువంటి వైక అంబరేషుడు ఏమంటున్నాడు, తమ్మి సొమ్ము సంబంధం ఉన్నది నీ మీద ఎక్కడ దొంగతనం చేసినవా?
అవును, మన పట్టిన ఆదిబల శక్తి మొక్కినా నేను, కాబట్టి నువ్వు కూడా మొక్కు.
అది ఏ తీరు మొక్కిన ఓరియా మాది క్షత్రియ హంసాము కదా, ఇక పాలము సకూలాము కదా.
ఏ తీరు మొక్కినవరి మాది క్షత్రియ సాము కదా, అదా పాలము సక్కు.
మన నాయన మొక్కలే మన తల్లి మొక్కలేదు, నువ్వెట్లా మొక్కినవు?
అవును.
ఆ పాపకారి ఎందుకు మొక్కినవని చెప్పంగానే రాజు దత్త కాదు గమ్మట నోటికెళ్ళి మాట వెళ్ళవద్దు, వెళ్తావటమని తప్పేది కాదు. చిన్న కొడుకు ముచ్చు కింద మారాజు ఏమంటున్నాడు, అన్నయ్యా నేను మొక్కినట్టు 5 పొలములు పట్టుకొని వైపు మొక్కు లేకపోయేదుంటే నేను పట్టేటి వైదాము గండ్రా గొడ్డాలి అన్నా.
పట్టేటి వైదాము గండ్రా కొట్టాలి అన్నా,
ఈ గండ్ర గొడ్డలి చేత రెండుంగ చేతూర నిన్ను,
ఓ గండ్ర కొట్టాలి చేత రెండుగా చేస్తున్నా నేను.
ఈ గండ్ర గొడ్డలి చేత రెండుగా నరుకుతానగానే అప్పుడు అటువంటి వల్ల ఎవరికి జారుకునే తెలవని గుండెలకు కార్యాలు అన్నాయి. ఎవరే పాపగారి మా తమ్ముని బాధకు నేను మొక్కుతున్న వాటిని మొక్కకపోదు, నా తండ్రి నాకు గలవాలి, మా కన్న తల్లి మాకు గలవాలి, మా వైద్య చెప్పులు పట్టం మాకు రావాలి, 7 రోజులు నీ పూజ చేస్తామని చెప్పి ఆరగిచ్చి 5 పొలములు వేసుకున్నాదు. ఇసమేమటువంటి అమృతమైపోయినది.
అవునవును.
ఇద్దరు కొడుకులు విషముట్టి పండ్లు పట్టుకొని కన తల్లి బేటీకేమో బాలాలు ఎల్లిరి చూడు.
కన తల్లి బేటీకేమో పాలాలు ఎల్లేన చూడు.
ఈ రాజా ఇన్నారా మీరు దోర ఇన్నారా మీరు.
ఓ రాజ చిన్నారా మీరు, దోరా చిన్నారా మీరు.
ఆ కన్న తల్లి బేటి ఎర వచ్చినారు. కివలంకి దేవి చూసి ఏమంటున్నది, కొడుకులారా ఈ ఇక్కడ దొంగతనం చేసిన సొమ్ము సమాధం ఉన్నది.
అమ్మా, మా పట్టిన ఆదిశక్తి ఆదిఫల శక్తి కనగానే మేము తలవంచి దండ పెట్టినాము. నువ్వు కూడా మొక్కితే మనం అజయకచ్చిర లాభశాపంగా ఉండొచ్చు.
ఆ పాపగారి ఎందుకు మొక్కిన కొడుకులారా అని చెప్పి మీరు పసివాళ్ళని మీకు తెలవగా మొక్కిన కానీ నేను మొక్క, మీ నాయన మొక్కలే, నేను కూడా మొక్క. ఎవరే తల్లి జనని మా నాయనంటే మొగవాని గర్భాన జన్మించినవు, అటువంటి మొగులు అందాత రాదు.
అవునవును.
నువ్వన్న మొక్కుమనంగానే ఆ గొడుగుల బాధ కటువంటి 5 పొలములు చేత పట్టినది.
అవునవును.
ఇక రాయ పాడుముండ తోడుముండ అజ్ఞాన్ని బాలలు పట్టుకున్నావు, అటువంటి మొక్కించుకున్నావు. నా ముత్తైతనం నాకు చల్లగా ఉండాలి, నా భర్త నాకు గలవాలి, నా అయ్యో చెప్పులు పట్టం మాకు రావాలి, మా కుడి భుజం సైకారం ఉంటే 7 రోజులు పూజ చేసి ఏదు మా సైదాము జ్యోతి ఇక ఒక్క పొద్దు విడిసేదా నేను.
ఒక పొద్దు
ఏ దుమసైతం చూస్తున్న ఒక్క పొద్దు విడతానని చెప్పంగానే అమ్మవారు ముత్యమంత బండ తీసి చూసించి కొట్టినది.
అవునవును.
శివలంగిదేవికి పెయినిండే సొమ్ములు అయినాయి. అప్పుడు పడవంటి వాగరగరాజు మందాత గంగ లోపలి ఏడు ఉన్నాడు. అమ్మవారు వాది బలశక్తి నాయన అంజరమేసి చూసింది దేవి అర్షయి లోపల తల్లి. అమ్మవారు వంజన వేసిన వరుస లోపల చూసే వరకు ఇక 4 గడియలైతే వటవంటి విష్ణు బ్రహ్మ శంకరుడు దిగుతున్నాడు. మందాతరాజు లేపుకొని వటవంటి వస్తున్నాడు. ఇక వాళ్ళు రాకముందు నేనే చేస్తానని చెప్పినది. అటువంటి వారి యొక్క మధ్యండు తాళాలు అటువంటి వారి రథాలు వేసుకొని రాజు ఎక్కటి అంబార ఎరువు పట్టుకొని తన భార్య అటువంటి యువలంగి దేవుని పట్టుకొని ఇద్దరు కొడుకులు పట్టుకొని అమ్మవారు వాది పలసగతి గంగ బేటికి కదా దేవి ఎల్లేరు చూడు.
అవునవును. ఓ గంగ బేటికి దేవి ఎల్లేన చూడు.
ఆది జగతే మోగల అంబావారే మగల.
ఆదిశగతే మగదమ్మ వారే మగ.
ఆ గంగ బేటికి వచ్చి ఏమంటున్నది? కొడుకులారా, మందాత రాజా, నీకు ఇద్దరు కొడుకులు మొక్కిండ్లు, నీ భార్య మొక్కింది, ఇక నువ్వన్న మొక్కావ కొడుకా, ఇక సత్యాన మొక్కావా, సకన్న పోయ్యురా నాకు సకన్న పోయ్యా,
ఆహా ఆహా అవును. ఆహా కొడుకా నువ్వన్న మొక్కావ కొడుకా అగో సకన్నవయ్యావా సచాన మొక్కావా సకన్నవయ్యావా కొడుకా
సత్యాన మొక్కు సాక పోయి మనంగనే ఇక ఎవరనుకుంటే నీవు,
నువ్వు ఎవరనుకుంటే నువ్వు అనే రాజునున్నాను చూడు,
ఇక నెరాజునున్నాను చూడు, నెరాజునున్నాను నే దూరనున్నాను నే దూరనున్నాను.
అనే రాజునున్నాను అనే దొరనున్నాను.
కర్రమంటే ప్రాణమైన వాడు దండం పెట్టి వాళ్ళు దండం పెట్టేవాని కాదు. మరి కొడుకా, మరి మొక్కపోతే మొక్కు, అది ఇప్పుడైతే అయోధ్య నగరం వస్తావా లేదా? పాయక 12 6 నెలల పొద్దు అయింది అటువంటి మధ్యలో అలా చావబడతా, నా చేయి మీద అటువంటి ఆ యొక్క పేయి మీద అటువంటి ఆ యొక్క మతమాసం లేదు.
అవును.
గాలికి బొక్కలు గలగలగల మోగుతున్నాయి. ఎట్లా లేవాలే నేను, ఏమి దోసాదు నాకు. మరి లేస్తే మొక్కుతాడేమో. అప్పుడు అమ్మవారు వాది పరిశగతి నాయన ముచ్చమంత బండారు ఏడు పడమని రావు రాజుల మీద వెయ్యంగానే 7 ముళ్ళ మంత రాజు 3 ముళ్ళ ఛాతి గలవాడు, జానుడు కోర మిసము గలవాడు, 7 సింహముల బలం పట్టుకొని ఇక ఈ రాజు లేసేరు చూడు, ఇక ఈ దొర లేసేరు చూడు,
ఈ రాజు లేసేన చూడు, ఈ దొర లేసేన చూడు,
దండివాడు మందాత దాయిగల్ల మందాత దాయిగల్ల మందాత.
దండివాడు మందాత దయగల
అయోధ్య నగరం అటువంటి తన భార్య పిల్లలు పట్టుకొని ఎల్లాటేను పట్టుకొని నాయన ఎల్లాటేను మీద కూర్చొని ఇక అయోధ్య నగరాము కదా. ఇక ఈ రాజు ఎల్లేను చూడు, ఇక ఈ దొర ఎల్లేను, ఈ రాజు ఎల్లేను, ఈ దొర ఎల్లేను.
ఈ రాజు ఎల్లేన చూడు, ఈ రాజు ఎల్లేను, ఈ దొర ఎల్లేను, ఈ దొర ఎల్లేను.
తన వటవంటి వైక భార్య పట్టుకొని యువలంగి దేవిని ఇద్దరు కొడుకుల పట్టుకొని అయోధ్య నగరం ఏను ఎరవచ్చినాడు. కోమట్టు బ్రాహ్మణులు కాపులు కరణాలు ఎలమలు ఎపలు వారేవాళ్ళు వారేవాళ్ళు ఏనాడు అటువంటి వా యొక్క నాయన అటువంటి తీస్తున్నారు.
అవునవును.
భజనలతోని కీర్తనలతోని అటువంటి అయోధ్య నగరం చేరవచ్చినారు. అయోధ్య నగరం మీద ఇక ముచ్చాల కచ్చీరు కదా, ఇక ముందుంగా ఏలేను రాజు,
ఆహా. ముత్యాల కచ్చీరు కదా రాజు ముందుంగ ఏలేన రాజు
ఇక బంగారి కచ్చీరు బాగుంగ ఏలు నా బాగుంగ ఏలు.
నా బంగారి కచ్చీరు బాగుంగ ఏలు నా బాగుంగ.
రాజా కచ్చీరు ఏనని వెళుతున్నాడు. అమ్మవారి కండ్ల చూసి ఏమంటున్నది, కొడుక మందాత రాజా, అందరు మొక్కులు కానీ ఒక ఇత్తరు పేరు నాకు మొక్కగా పాయి, నాకు ఏలన్నా చూపావ కొడుక,
అవునవును. రాజా ఏలన్నదు బావ కొడక,
ఏలన్నా చూపావ కొడుక,
ఏలన్నదు బావ కొడక,
ఏలన్నా చూపావా గొరన్న చూపావా గొరన్న చూపావా.
నాకు ఏలన్నదు బావా గొరన్నదు బావా, నాకు గొరన్నదు బావా.
అమ్మా ఏలు చూపమంటున్నావా గోరు చూపమంటున్నావా?
అవును.
నీకు ఏలు చూపితే ఏలుగు జట్టమ్మవారు అని పుడుతుంది, గోరు చూపితే గోరు మురిగిపోతుంది. ఇది మొక్కేటి జలబావు కాదు,
నాది మొక్కేడి జలమాము కాదు, నేను చూసేటి రాజుని కాదు,
ఇక చూసేటి రాదుని కాదు. సుఖబొట్టు పెట్టాను ఆ సూర్యునికి మొక్కాను, నేను సూర్యునికి మొక్కాను.
నేను సుఖబొట్టు పెట్టాను సూర్యునికి మొక్కాను, నేను సూర్యునికి.
సుఖబెట్టు పెట్టి సూర్యుని దండ పెట్టమని కాదు, వడ్డబొట్టు పెట్టి ఆడి గోడి గిరెక్కమని కాదు.
అవునవును.
పారేడు సలమొక పర్పం చెయ్యా పరాశ్రీ కంతల కన్నెత్తి పారుసేవాడు కాదు.
ఆ
ఎక్కదొక్క మాట్లాడకని చెప్పిన అది
ఆహా.
చిన్న పోతున్నదయ్యా
ఏ
చింతకాంతురాలు దేవేమో దేవి.
ఆ
చిన్నబో చింతకాంతురాలు యాభ చెట్టు కింద ఏడు కూర్చుండి ఉన్నదు.
ఆ
అప్పుడు వాడు కదా మందాత చూసి ఏమంటున్నాడు, ప్రధాని నన్ను వట్టిని దయ్యము భూతము అది ఉన్నదా ఇటన పోయిందా?
ఆహా. అయ్యా మందాత రాజా, ఆదిబల శక్తిలో కలమద అంకమ్మ దేవతనగనే యాప చెట్టు కింద చిన్న చింత కాంతురాలు కూర్చున్నది.
దాన్ని పిలుచుకురా.
ఇగో తీసుకువచ్చినాను.
ఏమి అటువంటి యొక్క పాపగారి నన్ను పాయక పన్నే నేను యమశర పట్టినావు, నా కుడి భుజం మీద కూర్చుండి వచ్చినావు, అరికాలు ముళ్ళ పండ్లతోని వీకినావు, మమ్మల్ని వటవండి పట్టి అభిషేకం మళ్ళీ తప్పించినావు.
అవునవును.
నేను శరణాన్ని మొక్క కానీ నీ పేరు మీద బంగారు అటువంటి యొక్క గుడి కట్టించి గుడి లోపల అటువంటి టుంగుట్టు ఎలాగంటే టుంగుట్టు ఎలా కూర్చుండ పెడతానని చెప్పినాడు.
ఊరూరు పురవన రూపాయల పిలిచి తన రూపాయల దాయంగా పిలిచినాడు.
అవునవును.
గుడి అటువంటి వయ్య అమ్మవారి పేరు గుడి గొప్పురాలు కట్టించినాడు. గుడి లోపల బంగారు టుంగుటు ఎల కట్టినాడు. టుంగుటు యాల విధా
ఏది?
దేవిని కూసుండా పెట్టు. బంగారు టుంగుటు ఎల మీద అటువంటి అమ్మవారిని అటువంటి కూసుండ పెట్టినారు.
అవునవును.
అలనా రోజున నాయన అటువంటి వాయక ముసముదన ముదియాల దేవి పగపగన పగడాల దేవి. కొడక మందాత రాజా, నువ్వు ఒక్కని మొక్కుంటే పర్వాలేదు, నీ ఇద్దరు కొడుకులు మొక్కిండ్లు, నీ భార్య యువలంగిదేవి మొక్కింది, నాకెంతో ఆనందం.
అవును. ఆహా. అవునవును.
కల్లా కలియుగం లోపల నా పూజలు పువ్వులు నడుస్తున్నాయి అని చెప్పి అటువంటి ఏమనవ్వుతున్నాడు.
అవునవును.
రగరాదు మందాత ఏమంటున్నాడు, నవ్వినట్టు కాదు, నా యొక్క పట్నం అటువంటి వైక ఈ పట్టణం 20 ఆమట మీద దశ 12 అయోధ్య నగరం ఉన్నది.
అవునవును.
అయోధ్య నా కోటుగుడ్డు కొరత పోయేడుతుంటే ఇప్పటికైనా కానీ ముక్కు చెవులేమగా మూడు గోసేదనేను,
ముక్కు చెవులే మగాద మూడు కోసేద నేను,
ఈ మూడు గంగాల నీళ్లు తాగి పిచ్చేదనేను,
మూడు గంగాల నీళ్లు తాగి పిచ్చేద నేను.
ముక్కు చేలు మూడు మూడు నీళ్ళు తాగిపిస్తానన్నాడు. ప్రతాని ఎంట పెట్టుకొని రగరాదు మందాత ఎల్లటేను సింగారించి ఆ ఎల్లటేనే కూర్చొని అయోధ్య తిరుగుతందుకు ఏడు వెళ్ళిపోయినాడు. అమ్మవారు వాడు చూసి ఏమంటున్నది, కొడుకులారా మీ నాయన లేనప్పుడు నా మొక్కులు ముట్ట చెప్పని చెప్పినారు.
అవునవును.
అప్పుడు అటువంటి ఏమేమి మొక్కిన అటువంటి వారికి మేమేం చేసుకున్నామని చెప్పినారు. లక్కాకు నలుపు కుడుకలు పోకలు గజ్జర పండ్లు అటువంటి నాయనం ఏనాడు తెప్పించినారు.
అవునవును.
పంచరవంగల అటువంటి వాక పట్టణం ఎవరయ్యారు.
అవునవును.
పంబాలు పట్టు ఏడుగురు వేగ పిల్లనంపారు. ఏడుగురు పంబాల పిల్లనంపినారు. సాకల మడి ఏడు అటువంటి వాక రావాలి జడితలు పట్టాలి.
అవునవును.
సాకల మడి ఏడు పిలిచించినారు. 7 రోజులు 7 పొద్దులు నాయన అంకమ్మ దేవి కాదా పేరు చెప్పిరి, అంకమ్మ దేవి కాదా పేరు చెప్పిరి, అంకమ్మ దేవి.
కాదా పేరు చెప్పి రియా వంకమ్మ దేవి కాదా పూజ చేసి రియా వంకమ్మ దేవి కాదా.
అంకమ్మ దేవి పేరు చెప్పి ఏడుగురు వడవంటి వైక బైండ్ల వాళ్ళు బైండ్ల వాళ్ళ వల్ల పంపకాలు నాయన ముత్యాలు ఇదగొట్టి ముగ్గురు ఏసిరి, ముత్యాలు ఇదగొట్టి ముగ్గురు ఏసిరి, ముత్యాలు ఇదగొట్టి
ముగ్గులు వేసిరి ఆ ముత్యాలు దిరగొట్టి ముగ్గులు వేసిరి
ముత్యాలు ఇదగొట్టి ముగ్గురు వేసి రెండు వైక పగడాలు పట్నాలు వేసినారు.
ఆం
పంచరంగులతోని పట్నం వేసినారు.
ఆం
7 రోజులు కాదా దేవాత పూజలు, 7 రోజులు కాదా దేవత పూజలు 7 రోజులు కాదా.
కాదా దేవేమ పూజలు 7 రోజులు.
7 రోజులు దేవత పూజ చేసినారు.
ఆదిశక్తి అంకమ్మదేవ పూజ తనగానే ఈ మాందత రాజును 7 రోజులైనాడు పూజ చేసినారు.
అమ్మవారు మందాత రాజును అటువంటి చల్లని దీవెన పెట్టి మతిమ యోగ పట్టమటువంటి అమ్మవారు ఏను వెళ్ళిపోయినాదు. రగరాజు మాందవనంగా ఇక ముచ్చాల కచ్చీరు కదా, ఇక ముందుంగ ఏలేడు రాజు,
చాలా కచ్చీరు కాదా అదో ముందుంగా ఏలేన రాజు.
ఇక బంగారి కచ్చీరు బాగుంగ ఏలు నా బాగుంగ ఏలు నా.
ఈ Mandhatha katha ఐదో భాగం సంపూర్ణమైనది. ఆ కథ నాయకులు అనగానే గంపల రాజయ్య, గంపల తిరుపతి, గంపల కిషోరు, చేర్ల కుమారు. మా గ్రామం అనగానే లోనివెల్లి గ్రామం, sirpur మండల్, ఆసిఫాబాద్ జిల్లా. ఓం మంగళం
ఓంకారి మంగళం ఓం నామ శివాయ మంగళం. ఓం మంగళం ఓంకారి మంగళం ఓం నామ శివాయ మంగళం.
మంగళం నా మంగళం నాంకారి మంగళం నాదు బిందు కళాతీత గురు మంగళం సద్గురు మంగళం.
నా మంగళం నాకార మంగళం నాదు బిందు కళాతీత గురు మంగళం సద్గురు మంగళం.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.